నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో ఈ ఏడాది మన తోటలో ఏమేం డాలియాలు పూసాయి, ఎన్ని రకాలు పూసాయి అన్నది చూపిస్తాను. సుమారు 13 రకాల dahlias ఉన్నాయట. అంటే రంగులు కాదు, రకాలు. రంగులైతే అబ్బో చాలా చాలా ఉన్నాయి. మన తోటలో ఆ 13 రకాలు లేవు, కానీ చాలా రకాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. సారీ, గొంతు పోయిందండి. స్పెయిన్ వెళ్ళి రోజు ఐస్ క్రీమ్ తిని స్పానిష్ ఫ్లూ లాంటిది ఏదో వచ్చేసింది నాకు. అందుకనే ఇలా ఉన్నాను, నవ్వినా కీచు కీచుమంటున్నాను. సరే, కొన్ని వందల కొలది డాలియాలు పూసాయండి ఈ ఏడాది. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, రంగురంగుల dahlias. డబుల్ వెరైటీలోనే రేకులన్నీ వెనక్కి ముడుచుకుని ఉండి స్పైకీ స్పైకీగా ఉన్నదాన్ని క్యాక్టస్ వెరైటీ అంటారు.
ఈ రాణి కలర్ డాలియా చూడండి, బ్రైట్ అన్నమాట. దీని రేకులు వెనక్కి ఇలా ముడుచుకుని ఉంటాయి. ముద్ద రకంలో ఇది కూడాను. అండ్ ఈ వెరైటీని క్యాక్టస్ డాలియా అంటారు. ఇది క్యాక్టస్ డాలియా. దీని అందం దీనిదే.
నెక్స్ట్ బాల్ వెరైటీ, అంటే గుండ్రంగా బాల్లా ఉంటుంది. పాంపామ్ వెరైటీ అని కూడా అంటారు. ఎందుకంటే చలికి కుచ్చు టోపీ పెట్టుకుని తిరుగుతూ ఉంటాము మేము. ఆ టోపీకి పైన కుచ్చుని పాంపామ్ అంటారు, అదన్నమాట. ఆ షేప్లో ఉంటుంది కాబట్టి పాంపామ్ అంటారు. ఇవి గుండ్రంగా ఉంటాయి, బంతి పువ్వుల్లా ఉంటాయి, కానీ వెనక బుడుపు కూడా సరిగ్గా కనబడదు. అంటే కాడ ఉంటుంది అంతే, బంతి పువ్వులాగా బుడుపు ఉండదు. చాలా అందంగా ఉంటాయి ఇవి, బాల్స్ లాగా చూడండి మరి. నెక్స్ట్ Two tone dahlias అంటే రెండు రంగులు కానీ రెండు డిఫరెంట్ షేడ్స్ కానీ ఉన్న dahlias అన్నమాట. ఈ రెడ్ డాలియాకి ఎల్లో స్ట్రైప్స్తోని ఉంది చూడండి. ఇది ఒక్క దుంప కొనుక్కున్నాను 5-6 ఏళ్ల క్రితం. ఆ ఒక్క దుంప నుంచి పిలకలు పట్టి ఇన్ని dahlias వచ్చాయన్నమాట చూడండి. ఈ pink dahlia with white shade ఉంది కదా, ఇది నాకు ఫ్రీగా ఇచ్చారు ఫ్లవర్ షోలో. దీని నుంచి ఒక 4-5 మొక్కలు వచ్చాయి నాకు.
చూడండి, వరుసంతా dahlias వేసాను. మధ్య మధ్యలో ఇంకా వేరే మొక్కలేమీ వేయలేదు, అన్నీ డాలియాసే. ఎందుకంటే మళ్ళీ వీటి సారం అవి పీల్చేసుకుంటా అని. రకరకాలు ఉన్నాయి. ఇదేమో సెమీ డబుల్, మధ్యలో బటన్ ఉంటుంది. ఇవి completely double red, blood red అనమాట. చాలా బాగుంటాయి ఇవి. అండ్ మధ్యలో పింక్ వేసాను కాంట్రాస్ట్కి. ఇవేమో ఈ టూ టోన్, కొంచెం ఎల్లో టింజ్ ఉంది చూడండి, చుక్క చుక్కల్లాగా. అన్ని ముద్ద రకం ఇవి. చూడండి ఎంత బాగున్నాయో.
సెమీ డబుల్‌కి 2, 3 వరుసలు రేకులుంటాయి. మధ్యలో డిస్క్ అని పుప్పొడి ఉంటుందన్నమాట. ఈ వెరైటీకి చూడండి, ఇది కూడా టూ టోన్ డాలియే కానీ సెమీ డబుల్. దీనికి కాడ పొడవుగా ఉంటుంది, అదే ప్రాబ్లం. ఎందుకంటే గాలికి కాడ పుట్టుకుని విరుగుతూ ఉంటుంది, బెండ్ అయిపోతూ ఉంటుంది. అంత పొడవు కాడ ఉన్నవి నాకు పెద్ద ఇష్టం ఉండదు. నెక్స్ట్ లిల్లీ టైప్ డాలియా, అంటే వాటర్ లిల్లీ కమలాలన్నమాట. కలువ పువ్వు షేప్లో ఉన్న పువ్వులు ఇవి. ఎంత అందంగా ఉంటాయో. నా దగ్గర 3 రంగులు ఉన్నాయి. ఈ పింక్ ఇంకా ఎంత దూరం నుంచైనా బ్రైట్గా కనబడుతూ ఉంటుంది. ఇది కూడా చాలా అందమైన పువ్వు. తర్వాత సింధూరం రంగు పువ్వు కూడా ఉంది. అది ఇంకా హైలైట్ అనమాట గార్డెన్కి అంతాను. ఎంత బ్రైట్గా ఉంటుందో చూడండి. ఈ లిల్లీ టైప్లోనే బ్లడ్ రెడ్ dahlias ఇవి. ఇవి బ్రైట్ సన్లైట్ ఉంటే బ్లడ్ రెడ్లో ఉంటాయి. సన్లైట్ తక్కువ ఉంటే మెజెంటా కలర్లో డార్క్గాను చాక్లెట్ రంగులో మారుతాయి. ఇలా ఇన్ని రంగులు మారడం నేను ఫస్ట్ టైం చూసాను ఇలాగా. కానీ మరి సన్లైట్ ఎఫెక్ట్ అనమాట. ఒంటిరేకు dahlias, సింగిల్ పెటల్ dahlias, దాని అందం దాందే. మధ్యలో పుప్పళ్ళుండి ఒంటిరేకైనా సరే ఎక్కువ బీస్ని అట్రాక్ట్ చేస్తాయి, బటర్ఫ్లైస్ని అట్రాక్ట్ చేస్తాయి. ఎందుకంటే అవి ఫ్లైట్ తీసుకుని ప్లేన్ ల్యాండ్ అయినట్టే వాటి మీద ల్యాండ్ అయ్యి హాయిగా తుమ్మెదలు, బటర్ఫ్లైస్ తేనెని జుర్రుకుంటాయి అన్నమాట. అందుకని వీటిని నేను సాధారణంగా కూరగాయలు పెంచిన చోట కూడా వేస్తాను కొన్ని. ఎందుకంటే క్రాస్ పాలినేషన్కి ఈ బటర్ఫ్లైస్, బీస్ హెల్ప్ చేస్తాయి కదా, అందుకు.
నెక్స్ట్ డబుల్ వెరైటీ, ఎన్ని రేకులు ఉంటాయో ఆ పువ్వు అలా విడుతూనే ఉంటుంది, రేకులు వస్తూనే ఉంటాయి. అది ఈ టైప్కి ఏంటంటే 3 వారాల దాకా ఉంటుంది పువ్వు పూసాక. మాకు చల్లగా ఉంటుంది కాబట్టి తొందరగా వాడిపోవు. కాకపోతే బిగ్గెస్ట్ ప్రాబ్లం మాకేంటంటే వర్షం, వర్షానికి తడిసి ముద్దయిపోతాయి. ఈ పువ్వు పేరు ఫ్యాషన్ మాంగర్. ఇది కొలరెట్ అన్న వెరైటీకి చెందింది. కొలరెట్ అంటే కాలర్ లాగా ఉంది కదా, అందుకని ఆ పేరు పెట్టారు. పూర్వం fashionable ladies, high society ladies పెద్ద పెద్ద కాలర్స్ పెట్టుకుని తిరిగేవాళ్ళు, అందుకని ఆ పేరు వచ్చిందనమాట. కాలర్ లాగే ఉంది చూడండి. సో చూసారు కదండి మన తోటలో అందమైన పూలు ఈ dahlias ఎన్నో రకాలు ఉన్నాయి. Single, double, semi double, pompom, two tone dahlias, cactus variety, variegated, collarette ఎన్నో ఉన్నాయి. బీస్ అండ్ బటర్ఫ్లైస్ని అలా ఆహ్వానిస్తూ ఉంటాయి. అవి హ్యాపీగా విహరిస్తూ ఉన్న మన తోట చూడండి. నచ్చింది కదా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో వీడియోలో ఈ డాలియా డార్లింగ్స్ని ఎలా పెంచుతానో చూపిస్తాను. అప్పుడు మీకు కొంత అవగాహన ఉంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye bye.